తిరుపతిలో సెప్టెంబర్ పదహారవ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
టీటీడీని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చిన వైసిపి ప్రభుత్వానికి కరుణాకర్ రెడ్డికి టీటీడీ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి భాను ప్రకాష్ రెడ్డి తెలిపారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసిపి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు ప్రజా కంటకంగా పాలన చేసిందని, కూటమి ప్రభుత్వం వంద రోజులు పాలన ప్రజారంజకంగా సాగిందని ఆయన కితాబు పలికారు. శ్రీవారి ప్రసాదాల కోసం ప్రతిరోజు పద్నాలుగు టన్నులకు పైగా స్వచ్ఛమైన నెయ్యిని ఉపయోగిస్తారని, అందులో కూడా కల్తీ నెయ్యి ఉపయోగించే ప్రసాదాలు గతంలో తయారు చేశారని, దీనిని పరిశీలించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాణ్యతమైన నెయ్యిని శ్రీవారి ప్రసాదాల కోసం వినియోగించాలని చెప్పడం హర్షణీయమన్నారు. చంద్రబాబు నాయుడు అసలైన శ్రీవారి భక్తుడని కొనియాడారు. ఆరోపణలు చేసే ముందు కరుణాకర్ రెడ్డి నిర్ధారణ తెలుసుకుని మాట్లాడాలన్నారు. ఒకవైపు ప్రజలు ఆగ్రహం, మరోవైపు శ్రీవారి ఆగ్రహంతోని నూట యాభై స్థానాల నుంచి పదకొండు స్థానాలకు వైసీపీ పడిపోయిందని ఆయన విమర్శించారు. గత ఐదేళ్లలో రాష్ట్రంలో దేవాలయాలపైన, దేవత విగ్రహాలపైన దాడులు చేసింది వైసీపీనేనని ఆయన తెలిపారు. హిందూ దేవాలయాలు, విగ్రహాలపైన దాడులు చేయించింది వైసీపీ ప్రభుత్వమేనని ఆయన తెలిపారు. హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించారని తీవ్రస్థాయిలో విమర్శించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత టీటీడీ పాలక మండలి ఎనభై ఒకటి మందితో నిర్మాణం చేయడం చరిత్రలో ఎక్కడా లేదని ఆయన విమర్శించారు. రెండు వందల ఇరవై సంవత్సరం ఆగస్టు నెలలో టీటీడీ ఫిక్స్ డిపాజిట్ లోంచి రాష్ట్ర ఖజానాకు తరలించడం జరిగిందన్నారు. ధర్మకర్తల మండలంలో నేరస్తులకు చోటు కల్పించారని, అలాగే భక్తులకు నాణ్యమైన భోజనం అందించడంలో పూర్తి స్థాయిలో విఫలమయ్యారని విమర్శించారు. టీటీడీ సంస్థలైన పద్మావతి నిలయం, ఎస్వీ హై స్కూల్ను ప్రభుత్వ కార్యాలయాలుగా మార్చేశారన్నారు. కరుణాకర్ రెడ్డి చైర్మన్ గా ఉన్న సమయంలో జరిగిన అవినీతి అక్రమాలపై అధికారులతో సహా అందరిపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు వరప్రసాద్, పొన్నగంటి భాస్కర్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి నమస్కారాలు. ఫ్రెండ్స్, వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అంటారు. అంటే వెంకటేశ్వర స్వామితో సరిసమైనటువంటి దేవదేవుడు కానీ, ఆ క్షేత్రంతో సరిసమైనటువంటి క్షేత్రం కానీ ఈ విశ్వంలోనే లేదని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి.
అన్న T P T B J P Bhanuprakash Reddy press meet అన్న. ఓకేనా? T P T B J P Bhanuprakash Reddy press meet.
అలాంటి క్షేత్రం మీద, అలాంటి క్షేత్రం పట్ల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక హిందూ వ్యతిరేక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, గాయపడే విధంగా, బాధపడే విధంగా వారు వ్యవహార శైలి ఉండింది. మేము మాట్లాడితే బీజేపీ మతతత్వ పార్టీ అంటారు. మేము మతతత్వ పార్టీ కాదు. భగవంతుడికి ఎక్కడ అన్యాయం జరిగినా, హిందువులకి ఎక్కడ అన్యాయం జరిగినా, దేశానికి ఎక్కడ అన్యాయం జరిగినా మాట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. నేను మీ ద్వారా ఒకటి ప్రశ్నిస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, రెండు వేల పంతొమ్మిదిలో మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికైన తరువాత టీటీడీ ధర్మకర్తల మండలిని నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎనభై ఒక్క మందితో ధర్మకర్తల మండలిని మీరు నియమించలేదా? ఆ రోజు భారతీయ జనతా పార్టీ, నేను పార్టీ అనుమతితో హైకోర్టుకు వెళ్ళిన కారణంగా యాభై రెండు మందిని కోర్టు సస్పెండ్ చేయడం జరిగింది. మేము ఆ రోజు చెప్పడం జరిగింది, ఇది తిరుమల తిరుపతి దేవస్థానాలా లేకపోతే మేము జగన్మోహన్ రెడ్డి దేవస్థానం అనుకున్నావా? నీ ఊర్లో నీ గుడి ఉంటే అక్కడ ఎంతమంది అయినా వేసుకో, ఎనభై మంది కాబట్టి ఎనిమిది వందల మందిని వేసుకో, మాకు అభ్యంతరం లేదని చెప్పారు. అదైన తర్వాత రెండు వేల ఇరవై ఆగస్టులో స్వామివారి నిధుల్ని దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు స్వామివారి ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి రాష్ట్ర బాండ్స్ లో ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం మీ ప్రభుత్వం చేయలేదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తాను. ఐదు వేల కోట్ల రూపాయలు అదైన తర్వాత పూర్తిగా నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ధర్మకర్తల మండలిలో నియమించిన సభ్యుల్లో నేర చరిత్ర ఉన్నటువంటి వారు లేరా? నేర చరిత్ర ఉన్న వాటి వారిని ధర్మకర్తల మండలి సభ్యులుగా మీరు నియమించలేదా? అది కాకుండా నాణ్యమైన అన్నప్రసాదం అందించట్లేదని చెప్పి తరిగొండ అన్నగా అన్నప్రసాద కేంద్రంలో శ్రీవారి భక్తులు ధర్నా చేసింది వాస్తవం కాదా? పవిత్రమైన లడ్డు మిత్రులారా, తిరుమల క్షేత్రానికి వచ్చిన తర్వాత స్వామివారి దర్శనమైన తర్వాత అందరూ దర్శనం అయినా కాకపోయినా దర్శనం అయినా కాకపోయినా అఖిలాండం దగ్గర మొక్కులు తీసుకొని స్వామివారి ప్రసాదం తీసుకొని అత్యంత పవిత్రంగా శ్రీవారి లడ్డుని భావిస్తారు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రతిమగా శ్రీవారి లడ్డును భావిస్తారు. అలాంటి లడ్డు నాణ్యత ఉద్దేశపూర్వకంగా మీరు అక్కడ సరఫరా అవుతున్నటువంటి నెయ్యిలో నాణ్యత లేకుండా మీరు ఎందుకు కాంప్రమైజ్ అయ్యారు? ఎవరి కోసం రాజీ పడ్డారు? ఎందుకోసం రాజీ పడ్డారు? కమిషన్ల కోసమా? కమిషన్ల కోసం రాజీ పడ్డారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు. సిగ్గుండాలి. మాట్లాడతారు కరుణాకర్ రెడ్డి గారు, అవాస్తవాలు మాట్లాడుతున్నామంట. కమిషన్లు తీసుకునే నీకు, కమిషన్లు తీసుకునే చైర్మన్ కి స్వామివారి గురించి కానీ శ్రీవారి గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు కోల్పోయాడు కరుణాకర్ రెడ్డి అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తాను. శ్రీవారి గురించి కానీ శ్రీవారి ప్రసాదం గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు కోల్పోయారు మీరు. తమాషా అనుకుంటున్నారా? నాణ్యమైన నెయ్యి సరఫరా జరగట్లేదు, నువ్వు అధ్యక్షుడిగా ఉన్నావు, ఏం చేసావయ్యా? ఏ రోజైనా ల్యాబ్ టెస్టింగ్ రిపోర్ట్లో వాస్తవాలు బయట పెట్టారు మీరు?
రోజుకి పద్నాలుగు పదహారు పద్నాలుగు టన్నుల ఆవు నెయ్యి శ్రీవారి ప్రసాదానికి వినియోగిస్తారు మిత్రులారా. రోజుకి దాదాపు పద్నాలుగు టన్నుల ఆవు నెయ్యిని శ్రీవారి ప్రసాదం తయారీలో వినియోగిస్తారు. అలాంటి సరఫరా చేసే వ్యక్తులు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎట్లా తెస్తున్నారు, మీరు పరిశీలించే బాధ్యత మీకు లేదా? దాదాపు తొమ్మిది సంవత్సరాలుగా ఈ ఎక్స్పర్ట్ కమిటీ వారితోనే కొనసాగిస్తున్నారు. ఏదైనా సరే ఎక్స్పర్ట్ కమిటీ దయచేసి ఒక రెండు మూడు సంవత్సరాలకి మార్చేస్తే బాగుంటుంది. తొమ్మిది సంవత్సరాలు అదే అధికారులతో ఈ నాణ్యత పరిశీలన మీద వారే కొనసాగుతున్నారు.
ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్లో ఉన్నాను, చెప్పు. ఇంకా రాలేదు, నేను WhatsApp press మీటింగ్లో ఉన్నా.
national dairy డెవలప్మెంట్ బోర్డు ఏ రోజైనా వారిని ఇన్వాల్వ్ చేశారా? వారు చెప్పినట్టు సలహాలు సూచనలు మీరు పాటించారా? ఐదు సంవత్సరాల్లో నెయ్యి మీద మీరు తీసుకుంటే చర్యలు ఏమిటి? ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉంది. ఈరోజు వారు మాట్లాడుతున్నారు, దీన్ని ఏదో రాజకీయం చేస్తున్నామంట. ఏం రాజకీయం చేస్తున్నావయ్యా? నువ్వు కాదా దేవస్థానాన్ని రాజకీయ పునరావాస కేంద్రంగా చేసింది? నువ్వు కాదా దేవస్థానాన్ని ధనార్జ క్షేత్రంగా మార్చుకొని కమిషన్లు కొట్టింది? సిగ్గుండాలి ఈరోజు మా మాట్లాడేదానికి మీకు. కమిషన్లు టీటీడీ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా కమిషన్లు తీసుకున్నట్టు ప్రభుత్వం ఏదన్నా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, కరుణాకర్ రెడ్డి అని చెప్పి భక్తులు భావిస్తున్నారు. మేము మాట్లాడితే మా మీద ఒక నెల రోజులు ప్రెస్ మీట్లు పెట్టించారు. వాళ్ళ నెల రోజులు భాను అది చేసినాడు, ఇది చేసినాడు. నీకు చేతనైతే నిరూపించుకోవాలి. నువ్వు ధర్మకర్తల మండలి అధ్యక్షుడు ఉన్నావు, నీ చేతిలో పోలీస్ అధికారం ఉండింది, నీ చేతిలో విజిలెన్స్ ఉండింది. ఎదురుతో మాట్లాడితే వాళ్ళ మీద ఎదురు దాడి చేసేది. అందుకనే ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహంతో పాటు భగవంతుడి ఆగ్రహం, వెంకటేశ్వర స్వామి ఆగ్రహంతోనే నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలు పడిపోయారు మీరు. పదకొండు స్థానాలకి ప్రజల ఆగ్రహంతో పాటు భగవంతుడి ఆగ్రహం కూడా మీ మీద. ఎందుకంటే ఏ రోజు కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూ దేవాలయాలపై దాడులు, హిందూ దేవతా విగ్రహాలు చెవు చెయ్యి ముక్కు నరికివేతలు, పవిత్ర రథాలు దగ్ధం చేయడం జరిగింది. విజయవాడలో తేరుకున్నటువంటి రథానికి ఉన్నటువంటి ఆ వెండి నమూనాలు మాయమవడం జరిగింది. అంటే మీ ప్రభుత్వం వచ్చినప్పుడే జరుగుతాయి, అది కూడా పిచ్చివాళ్లే చేస్తారు మిత్రులారా, ఇవన్నీ పిచ్చివాళ్లే చేస్తారు. విడ్డూరంగా ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు భగవంతుడి మీద భక్తి, వెంకటేశ్వర స్వామి పట్ల అపారమైన భక్తి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడుతూ శ్రీవారికి సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిలో నాణ్యత లోపించిన కారణంగా నాణ్యత పడిపోయింది. మేము ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రక్షాళన తిరుమల నుంచి మొదలుపెట్టాం. ఈరోజు నాణ్యమైన నెయ్యి తీసుకొని వచ్చి శ్రీవారి ప్రసాదంలో వాడుతున్నాం. గతంలో ఎడిబుల్ ఆయిల్స్తో పాటు కొన్ని అనిమల్ ఫ్యాట్ కూడా కలిసిందని చెప్పి వారు ఆందోళన చెందారు. ఎస్, ఒక శ్రీవారి భక్తుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే మొదట శ్రీవారి భక్తులే వారు. మేమందరం వెంకటేశ్వర స్వామి భక్తులం, గోవింద భక్తులం, గోవింద స్వా గోవిందుడి భక్తుడిగా మేము ప్రశ్నిస్తున్నాం. అనేక పర్యాలు ప్రశ్నించడం జరిగింది. టీటీడీ ఆస్తుల్ని కలెక్టర్ కార్యాలయం తీసుకుంది వాస్తవం కదా జగన్మోహన్ రెడ్డి గారు? టీటీడీ పద్మావతి నిలయం ఎవరి కోసం కట్టారు? భక్తుల కోసం కట్టింది, దాన్ని మీరు కబ్జా చేశారు. ఎస్వి హై స్కూల్ మీరు కబ్జా చేశారు. ఏందా ఏం జరుగుతుంది ఇక్కడ? కాబట్టి జరిగినటువంటి అపచారం, మహాపచారం, ఇది అపచారం కదా, మహాపచారం. స్వామివారి పట్ల ఏ రోజు చిత్తశుద్ధి లేదు. కానీ మేము వ్యక్తిగతంగా మాట్లాడకూడదు, కానీ సమయం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం. శ్రీవారి బ్రహ్మోత్సవాలకి సాంప్రదాయ పద్ధతిలో పట్టు వస్త్రాలు సమర్పించేదానికి దంపతులకు రావాలి. ఏ రోజైనా వచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు ఏ రోజైనా ప్రశ్నించావా కరుణాకర్ రెడ్డి గారు? అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు రావాలి, ఇక్కడ సాంప్రదాయాన్ని పాటించాలి, మీరు దంపతులతో వస్తే బాగుంటుందని చెప్పి ఏ రోజైనా మీరు ప్రశ్నించారా? ఈరోజు ఎగిరెగిరి పడుతున్నారే. సుబ్బారెడ్డి గారు కూడా సుబ్బారెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారే. ఏ రోజైనా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించారా? అప్పుడు ముఖ్యమంత్రి గారిని ఒకవేళ ముఖ్యమంత్రి రాక రాలేకపోతే ఎండోమెంట్ మినిస్టర్, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం ఉంది కదా, ఎందుకు సమర్పించలేదు? అంటే భగవంతుడి మీద నమ్మకం విశ్వాసం లేకుండా కేవలం ఫోటో షూట్ కోసం, హిందూ ఓట్ల కోసం మీరు వచ్చారని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు. మీరు చేసిందంతా ఐదేళ్లు చేసి అవినీతి, అక్రమాలు, అరాచకాలు చేసి ఈరోజు మేము అన్యాయాన్ని బయట పెట్టుకుంటే మా మీద పడి ఏడుస్తారా? ఈరోజు పూర్తి స్థాయిలో రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ టీటీడీలో జరిగినటువంటి అన్ని అవకతవకల మీద విచారణ చేపట్టింది. వాస్తవాలు తొందరలోనే ప్రజల ముందు పెట్టబోతున్నాం, శ్రీవారి భక్తుల ముందు పెట్టబోతున్నాం. ప్రాథమిక నివేదికలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పి వినికిడుంది. ఐదు వందల కోట్ల రూపాయలు ఏ రోజు లేదు స్వామివారి టీటీడీ చరిత్రలో, తిరుమల తిరుపతి దేవస్థానాల చరిత్రలో ఏ రోజు లేదు. అంతేకాకుండా ఇంకో దారుణమైన సంఘటన, రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో నెలలో ఒక అజ్ఞాత భక్తుడు, తమిళనాడు భక్తుడు సమర్పించినటువంటి ఒక బంగారు కిరీటాన్ని, మిత్రులారా, బంగారు కిరీటాన్ని ఎందుకు తొమ్మిది నెలలైనాక రిసిప్ట్ ఇచ్చారు అంటే స్వామివారి ఆభరణాల మీద కూడా అనుమానాలు ఉన్నాయి. తొమ్మిది నెలల తర్వాత దీని మీద పూర్తి స్థాయిలో లోతుగా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆభరణం ఇచ్చేటప్పుడే రిసిప్ట్ ఇవ్వాల్సిన బాధ్యత టెంపుల్ అథారిటీ మీద ఉంటుంది, ఆలయ అధికారుల మీద ఉంటుంది. ఎందుకు దాచారు? ఎవరు దాయమన్నారు? ఎవరు దాయమన్నారు? ఎందుకు దాచారు? ఎందుకు ఇప్పుడు విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని రిసిప్ట్ ఇచ్చారని చెప్పి భక్తుల నుంచి మాకు ఫిర్యాదులు వస్తున్నాయి.
ఆభరణాల విషయం కూడా తొందరలోనే పూర్తి వివరాలతో మీ ముందు వస్తాం. నిన్న జరిగినటువంటి సంఘటన, ఈ నెయ్యి మీద జరిగినటువంటి సంఘటన మీద ఖచ్చితంగా రాబో రోజుల్లో దీని మీద లోతుగా విచారణ జరిపించి బాధ్యతల్ని నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి అధికారి మొత్తం అక్కడ జేఈఓ ఒకరు ఉండాలి, joint executive officer, E O executive officer ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి ఉండాలి. నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు ఒక వ్యక్తి చేతిలోనే పూర్తి అధికారాన్ని పెట్టి, ధర్మారెడ్డి గారి చేతిలో పూర్తి అధికారాన్ని పెట్టి ఏకచక్రాధిపత్య వారిగా అక్కడ తిరుమలలో మొత్తం ఒకడే శాసించలేదా? అది తప్పు కదా? మీరు అడిగారా జగన్ కరుణాకర్ రెడ్డి గారు, అయ్యా ఇద్దరు ఉండాలి అధికారులు, నేను చైర్మన్ ఉన్నా ఇది చెప్పండి అని చెప్పి ఏ రోజున ముఖ్యమంత్రి గారిని అడిగారా? ఏ రోజు అడగలేదే. ఈ రోజు మేము న్యాయం గురించి మాట్లాడుతుంటే భక్తులకు జరిగినట్టు అన్యాయం, భగవంతుడి పట్ల జరిగిన అపచారం గురించి మాట్లాడుతుంటే మీరు మీ మా మీద ఎగిరి ఎగిరి పడతారు. ఇది మంచిది కాదు. ఇప్పుడే ట్వీట్ చూసారు, షర్మిలమ్మ ట్వీట్, దేశభక్తి లేదు, స్వామి భక్తి లేదు. మీ నాయకుడు విదేశాలకు వెళ్ళి భారతదేశం గురించి అవహేళనగా మాట్లాడతారు, స్వామి మీద భక్తి లేదు, మీరు మాట్లాడతారు. ఏందండి? ఫస్ట్ మీ కథ మీరు చూసుకోండి, మళ్ళీ మా కథ మీరు మాట్లాడతారు. షర్మిలమ్మ, మీరు కథ మీరు చూసుకోండి, మళ్ళీ మా కథ మీరు మాట్లాడతారు. వాస్తవాలు తెలియకుండా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ షర్మిల గారికి కూడా హెచ్చరిస్తాం. ఓకేనా?
క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఏమైంది? ఇంతవరకు ఎందుకు కంటిన్యూ చేయలేదు?
అసలు ఒక వ్యక్తి చేతిలో మొత్తం టీటీడీ సంస్థను పెట్టేశారు కదా. ఆయనే క్వాలిటీ కంట్రోల్, ఆయనే ఇంజనీరింగ్, ఆయనే శానిటై శానిటేషన్ డిపార్ట్మెంట్, ఆయనే జేఈఓ, ఆయనే డిప్యూటీ, ఆయనే. కాబట్టి మొత్తం వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఐదు సంవత్సరాల కాలంలో తిరుమల క్షేత్రాన్ని పూర్తిగా రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చారు. ఒక ఆధిపత్య పో ఒక వ్యక్తిని పెట్టుకొని తమ పార్టీ కార్యక్రమాలకు అడ్డాగా తమకున్నటువంటి కేసుల్ని ప్రభావితం చేసేదానికి టీటీడీని కూడా అడ్డం పెట్టుకున్నారని చెప్పి అనేక ఫిర్యాదులు ఉన్నాయి. గతంలో కూడా మనకు ఆరోపణలు రావడం జరిగింది. ఒక జడ్జికి ఏదో విలువైనటువంటి వస్తువు ఇస్తే దాన్ని వాళ్ళు రిజెక్ట్ చేశారు, తీసుకుని వెళ్ళి వాళ్ళ అధిక అధికారులు అరిచారని చెప్పి చాలా ఉన్నాయి సంఘటనలు. ఇంకా మేము కానీ అన్ని వాస్తవాలు బయట పెడితే భక్తులు ఎక్కడ ఆందోళన ఆవేదన చెందుతారని చెప్పి మేము చాలా విషయాలు బయట చెప్పట్లేదు. రాబో రోజుల్లో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి మేము పూర్తి ఆధారాలతో పాటు అందించబోతున్నాం. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు జైలుకు పంపించే రోజు దగ్గరలో ఉన్నాయి.
కోటి కోటి.
ఒకటి మళ్ళీ ఫస్ట్ నుంచి మాట్లాడండి.
ఈ మూడు నెలల్లో ఇచ్చారు.
అందుకనే దాంట్లో లోతు లోతుగా విచారణ చేస్తే వాస్తవాలు వస్తాయి. లోతుగా విచారణ చేస్తే ఖచ్చితంగా వాస్తవాలు వస్తాయి.
ఒకటి
తమిళనాడు ఇచ్చినటువంటి వస్తువులకి ఆలస్యంగా రసీదు ఇచ్చారు.
ఒకటి మళ్ళీ ఫస్ట్ నుంచి మాట్లాడండి.
అసలు వితౌట్ రసీట్ ఒక ఆభరణం, చిన్న ఒక గ్రామ ఆభరణం కూడా తీసుకునే లేదు. ఒక్క గ్రాము ఆభరణం కూడా తీసుకునే అధికారం టీటీడీ అధికారులకు లేదు.
ఇంకా మా ఇంకా
అంటే ఇలాంటి ఆభరణాలు ఎన్ని ఎన్ని మిస్ అయ్యాయి, ఎన్ని దానికి రసీదు లేదు, ఎంతమంది ఇచ్చారు?
మనకి
అందుకనే భక్తులు ఆందోళన చెందారని చెప్పి మేము చాలా విషయాలు మేము మాట్లాడలేదు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెల కూడా చెప్తున్నాను.
రవికుమార్ అనే పరకామణి ఉద్యోగి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిపోయినారు. దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఉన్నాయి. ఆయన ఆస్తులన్నీ కూడా అధికారులు కా- కాజేశారు. ఆ సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎవరిపైన చర్యలు చేపట్టలేదు. ఎందుకని ఆలస్యం?
ఖచ్చితంగా లోపకారి ఒప్పందాలు ఉండాలి, వాటాలు కోటాలు అన్ని చేసుకున్నారు కాబట్టి. అందుకనే చెప్తున్నాం కదా, టీటీడీ ధర్మకర్తల మండలి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అప్పుడు తీసుకుంటే వివాదాస్పద నిర్ణయాలు దాని మీద, అధ్యక్షుల మీద, అప్పుడున్నట్టు ఈవో మీద క్రిమినల్ ఛార్జెస్ నమోదు చేయాలి. లేకపోతే ఖచ్చితంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించి ప్రైవేట్ కేసు కేసు వేసేదానికి కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. న్యాయపరంగా తిరుమల రక్షణ కోసం మేము ఖచ్చితంగా పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
మీ ప్రభుత్వం తిరోగమనంలో పయనిస్తుందని ఇప్పుడే విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ చేశారు. ఈ వంద రోజుల పాలన అంతా బలహీన బడుగు బలహీన వర్గాల మీద దాడులు, కులానికి ప్రాధాన్యత ఇస్తున్నారు పోస్టింగ్స్లో అని. అది ఎంత ఏమంటారు మీరు?
విజయసాయి రెడ్డి అంటే గేటు వారి మాటలు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏ రోజు ఏదేదో మాట ట్వీట్లు ఏదేదో చేస్తుంటారు ఆయన, వారి మాటలు పట్టించు.
అంటే మీ ప్రభుత్వం వంద పాల వంద రోజుల పాలనలో
మా వంద రోజుల పాలన ప్రజా పాలన, ఆ ఐదు సంవత్సరాల పాలన ప్రజా కంటక పాలన.
ఏం చేస్తారు?
ఐదు సంవత్సరాలు ప్రజా కంటక పాలన చేశారు కాబట్టి పదకొండు స్థానాలు పరిమితం చేశారు. వంద రోజుల్లో మా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీల కూటమి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కష్టాలు, ప్రజల నష్టాలు తెలుసుకొని మన వరదల్లో దాదాపు వరద బాధితుల కోసం వారితోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉండటం జరిగింది. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అంతా ప్రజల మధ్య ఉండి వారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మా సత్యకుమార్ గారు కానీ, మా మంత్రులు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ అందరూ ప్రజలతో ఉన్నారు. గాల్లో తిరిగే సీఎం ఐదు సంవత్సరాలు చూశారు మీరు. గాల్లో తిరిగే సీఎంని మీరు ఐదు సంవత్సరాలు చూశారు. నేల మీద నడిచే సీఎంని మనం ఇప్పుడు చూస్తున్నాం. అంటే పద్నాలుగు సంవత్సరాలు తిరిగాం మేము, మళ్ళీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తున్నారు. అందుకనే కదా ఆ సీఎంని జగన్మోహన్ రెడ్డి గాల్లోనే పెట్టేశారు. ఈరోజు ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాకు ఇచ్చారంటే మా మీద నమ్మకం, విశ్వాసం. ఈ వంద రోజులు పూర్తిగా ప్రజల కష్టాలు తెలుసుకొని పనిచేస్తున్నాం, ప్రజలు ఇష్టాలు తెలుసుకొని పనిచేస్తున్నాం. ప్రజల కష్టాలు గాలికి వదిలేసి గాలికి తిరిగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి విజయసాయి రెడ్డి గారు, మీ మాజీ ముఖ్యమంత్రిని అడగండి. మా మా అడిగితే మమ్మల్ని అడిగిన ప్రశ్నని ఖచ్చితంగా మీ రివర్స్ సీఎం అది ఆయన అడిగితే ఖచ్చితంగా ఆయన సమాధానం చెప్తారని చెప్పి మేము భావిస్తున్నాం.
ఓకేనా? Thank you. ఏమైనా అందరూ శ్రీవారి ప్రసాదం తిందాం. ఇది
అన్న ఒక్క నిమిషం అట్లా ఉంచు, దాన్ని అట్లా ఉంచండి అన్న, అట్లా ఉంచండి.
స్వచ్ఛమైన నెయ్యితో చేసిన ప్రసాదం
పోరా మణి, పోయి తీ. ఫోన్
లేదా, అందుకనే స్వచ్ఛమైన ప్రసాదం.
ఎట్లా తీసేసుకో. రెండు నెలలకు ముందే ఇప్పుడు, రెండు నెలల రెండు నెలలకు ముందే ఇప్పుడుదే బానన్న, రెండు నెలలకు ముందే ఇప్పుడుదే.
నిన్న తెచ్చి నిన్న నేను దర్శనం చేసుకున్నాను.